హాయ్ అందరికీ, welcome to Bujjammas cooking vlogs. ఈరోజు అయితే వీడియో ఏంటంటే ముక్క ఆవకాయ అండి. ఇది మా సైడ్ బాగా ఫేమస్. పెళ్ళిళ్ళలో, ఫంక్షన్స్లో, వాటిల్లో అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా మ్యాంగో పికిల్ పెట్టి చేసి
పచ్చడేంటి?
ఆవకాయ ముక్క ఆవకాయ.
పెడతారనమాట. చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూసేద్దాం.
మరి దీనికి మనం ఎప్పుడు పెట్టుకుంటాం పెద్ద ముక్కల పచ్చడికి తేడా ఏంటి?
అదేమో కాయలు బాగా అవినాయమ్మ, అవిన కాయలు పెట్టుకుంటాం. అవి ముద్ద అది అది నిల్వ ఉంటుంది, సంవత్సరం ఉంటుంది అన్నమాట. సంవత్సరం పైనే ఉంటుంది.
ఇదైతే అప్పటికప్పుడు పెట్టుకుని ఫంక్షనల్లో వేస్తారు కదా, ఫంక్షన్లో వేస్తారు ఎక్కువ.
ఇది అప్పటికప్పుడు ఫంక్షన్ పెడతారు, ఒక వారం రోజులు ఉంటుందమ్మా.
వారమే ఉంటుందా?
వారం పది రోజులు అలా ఉంటుంది అంతే.
హుహు.
అంటే కొంచెం లేతగా ఉంటాయి కదా, ముద్రే కాదు కదా, అవి అంటే ముద్రే అవుతాయి అన్నమాట అప్పుడు.
ఇది లేతకాయ కదా, అందుకే ఊరాల్సిన అవసరం కూడా ఉండదు ఎక్కువ.
ఇది లేతకాయ ఉండదు, అది ఉండదు.
ఇది ఎక్కడ నేర్చుకున్నావు?
అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నాను, అమ్మమ్మ పెట్టేది.
లేతకాయ అంటే ఈ టెంక చూసే చూసుకోవాలి కదా.
అది టెంక పడద్ది, ఇది పప్పు.
ఇది పప్పు కదా, అదే ముదురుకాయలకి అయితే ఇలా బాగోదు, లేతకాయకే పెట్టుకోవాలి మనం.
టెంక పడుతుంది, టెంక పడుతుంది.
దీన్ని చూసే పెట్టుకోవాలి కదా, ఇలా ఉంటే లేతకాయ.
ఇప్పుడు పెట్టేది లేతకాయలు కదా, ముక్క ఆవకాయ పెట్టుకుంటాం అంతే.
ఆ, మార్కెట్లో అడిగితే చెప్తారు కదా.
అడిగితే ఏం చెప్పరు, మనం తెచ్చుకుని పెట్టుకుంటాం అంతే.
ఆహా! అంటే కొనుక్కునేటప్పుడే చూసుకోవాలి లేతకాయ ముదరకాయ.
కాదమ్మ, ఇప్పుడు వచ్చి లేతయే కూర వండుకుంటాం కదా, అది ముక్క ఆవకాయ పెట్టుకుంటాం అంతే.
హుహు.
వాళ్ళు ఏం చెప్పరు, లేత ముద్ర అని ఏమి ఉండదు. ఇప్పుడు వచ్చి లేత, అదిగో పప్పు పడుతుందంటే లేత, అదేమో టెంక పడుతుంది, అది గట్టిగా కొయ్యాలి దాన్ని.
హ్మ్. అవును.
ఇది మంది ఆడించుకున్న కారం అమ్మ.
హ్మ్.
రెండు కాయలకి ఒక గ్లాసు
ఒక గ్లాసు. సరే సరే.
ఏ వేసేస్తున్నానే.
హ్మ్. హ్మ్.
ఒకటి
హ్మ్.
రెండు స్పూన్లు ఆవపిండి, రెండు స్పూన్లు
హ్మ్. రెండు స్పూన్లేమో ఉప్పు, ఒక గ్లాస్ కారం, ఆవపిండి.
రెండు స్పూన్లు ఆవపిండి,
ఆ!
రెండు స్పూన్లు రెండు స్పూన్లు కొంచెం అయిందండి వేసి ఎల్లుల్లిపాయలు,
ఓకే.
మెంతులు.
హ్మ్. గిన్నె సరిపోలేదని మార్చుకున్నాను.
గిన్నె పెద్దది. పునసకాపు కాయలు ఇవ్వమ్మ. ఇప్పుడు మొక్క ఆవకాయ పెట్టుకుంటాకి
హ్మ్. పుల్లగుంటాయి కదా. హ్మ్.
ఆయిల్ ఉజ్జాయింపునమ్మ.
హ్మ్. ఉప్పు కారం కూడా కావాలంటే కలుపుకోవచ్చు.
మనకి ఎంత కావాలంటే అంత కలుపుకోవచ్చు. ఆయిల్ మనకు కావాల్సినంత, మళ్ళీ సీసాలు వేసాక వేసుకోవచ్చు.
స్మెల్ వచ్చేస్తుంది అన్నీ వేసేటప్పుడు నిజంగానే.
ఇందులోకి వేసేస్తున్నానే.
హ్మ్.
అంటే దేశవాళీకాయ అమ్మ, పునాస కాపు వస్తుంది ఇప్పుడు, అది దేశవాళీకాయ అంటారు.
హ్మ్. ఏ సీసాలైనా ఏసుకోవచ్చు కదా!
ఏదైనా గాజు దాంట్లో వేసుకుంటే బాగుంటుంది,
స్టీల్ దాంట్లో అయితే?
స్టీల్ దాంట్లో వేసుకోకూడదమ్మ, పాడైపోతుంది. అంటే ఆవపిండి ఉప్పు ఉంటుంది కదా, సాల్టు, అది పాడైపోద్ది అన్నమాట.
హ్మ్.
సేవండి దాంట్లో స్టీల్ దాంట్లో వేయకూడదు, గాజు ప్లాస్టిక్.